Hi friends, welcome to Syed Farms అండి. ఈ వీడియో మనకు కడప జిల్లా కాజీపేట టౌన్ నుండి సయ్యద్ గారు పంపించారండి. వాటి వివరాలు వెళితే parrot beak long temper tail సంబంధించిన ఒక పుంజు అయితే అమ్మకానికి వచ్చిందండి. మంచి లైనేజ్ గల పుంజు. ఇది బ్రీడింగ్ పర్పస్ కోసం అండి. మంచి హెవీ సైజ్ గల పుంజు, మంచి డబల్ బాడీ గల పుంజు. పుంజు వివరాలు వెళితే రంగు కీరి, తెల్ల కీరి అండి. తెల్ల గాజుకోడి అని కూడా అంటారు. ఎత్తు ఇరవై నాలుగు, బరువు నాలుగున్నర కేజీ, వయసు రెండు సంవత్సరాలకు ఒక రెండు నెలలు తక్కువ ఉంటుందండి. అంటే ఇరవై నెలల వయసు ఉంటుంది. ధర ఐదు వేల ఐదు వందల రూపాయలు చెప్పారండి. ఇదైతే ఖచ్చితమైన ధర కాదండి, కొద్దిపాటి తగ్గింపు అయితే ఉంటుంది. ఇక రవాణా విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి రవాణా చేయగలను అని చెప్పారండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అన్నగారి నంబర్ డిస్క్రిప్షన్ ఇస్తానండి, వారికి కాల్ చేసి మాట్లాడగలరు ఫ్రెండ్స్. ఇదైతే ఖచ్చితమైన ధర కాదండి, కొద్దిపాటి తగ్గింపు అయితే ఉంటుంది. ఖచ్చితంగా మీలో ఎవరైనా తీసుకోవాలి అనుకున్న వాళ్ళైతేనే ఫోన్ చేయండి. ఊరు ఊరికి టైంపాస్ ఫోన్ చేసి విసిగించొద్దని చెప్తున్నారు అన్నగారు. మంచి మంచి బ్రీడర్ అండి, పెట్టెల మీదకి బాగుంటుంది. మంచి హెవీ సైజ్ గల పుంజు, మంచి డబల్ బాడీ గల పుంజు అండి. కాళ్ళు కాళ్ళు కూడా మంచి లావు గల కాళ్ళు అండి. మంచి హెడ్ కూడా మంచి హెడ్ అండి. ఇప్పుడు చూస్తున్నారు కదా పుంజు, మంచి టాప్ క్వాలిటీ పుంజు అండి ఇది. అన్నగారి నెంబర్ ఇస్తాను, కావాల్సిన వాళ్ళు అయితే ఫోన్ చేయండి.
ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా చూడొచ్చు.